అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ములక్కాడ టమాటా కర్రీ ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. అది తయారీ విధానం మీకు చూపించేస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లోనే 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసానండి. 2 చిన్న ఉల్లిపాయల్ని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. అదైతే వేసేసుకుని ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు 3 టమాటాలని తీసుకుని బాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో 3 టమాటాలు ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడే మనం కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. వేసేసుకుని బాగా కిందికి పైకి కలుపుతూ ఉండాలి. టమాటా అయితే ఉడకడం కోసం నేను ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలని మూత పెడుతున్నాను. ఇలా మూత పెట్టేశాక ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈలోపే మనం ములక్కాడ ముక్కల్ని కూడా నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, టమాటా కూడా మగ్గిపోయింది బాగా. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్నాం కదండి ములక్కాడ ముక్కలు, అదైతే యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఇలా అయితే కలిపేసుకున్నాక మనం కారం అయితే వేసేసుకుందాం. స్పైసీ ఎక్కువ కావాలంటే 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఈ విధంగా అయితే మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి గరిటతో. మసాలా అవి ఏమీ వేయట్లేదండి, చూస్తున్నారు కదా. ఇలా చేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడైతే మనం ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మూత తీసి చూస్తున్నానండి, నూనె అయితే సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకోవచ్చు గ్రేవీ కోసం. కొన్ని కొన్ని వాటర్ అయితే వేసుకుని నేను కూర ఉడకడం కోసం అయితే మూత పెట్టేసుకున్నానండి. 10 నిమిషాలు అయితే అయిపోయింది, కూర కూడా రెడీ అయిపోయింది. మన దగ్గర ఉన్న కొత్తిమీరని చిన్నగా తరిగి పెట్టుకుని గార్నిష్ కింద చేసేసుకోవడమేనండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.